Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ టైం ప్రిపేర్ చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీని ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. కేవలం 2 ఉల్లిపాయలు, 2 బంగాళదుంపలు ఉంటే సరిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్గా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. దానికోసం నేను ఇక్కడ ఒక 3 ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని మనం పొడుగ్గా చీలుకులా అయితే కట్ చేసుకోవాలండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే వీటిని కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించాను చూడండి, ఈ విధంగా సన్నగా పొడుగ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయలు మొత్తం ఇలా కట్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత వాటిని ఇలా ఒకసారి కలపడం వల్ల మనకి ఇంకా జాయింట్గా ఉన్న ఉల్లిపాయలు ఏమన్నా కూడా విడివిడిగా పొడి పొడిగా అయితే అవుతాయండి. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వామును కూడా వేసుకుంటున్నాను. వాముని ఇలా క్రష్ చేసి వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి. వాము ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వామునైతే స్కిప్ చేయకుండా వేసుకోండి. ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. గోధుమ పిండి వేసుకున్న తర్వాత గోధుమ పిండి కూడా ఈ ఉల్లిపాయలకి బాగా పట్టించుకోవాలి. గోధుమ పిండి కూడా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇలా కార్న్ఫ్లోర్ గోధుమ పిండి వేయటం వల్ల మనకి మంచిగా బైండింగ్ అనేది ఉంటుందండి ఈ ఆనియన్స్తో. ఇప్పుడు దీంట్లో వీటిని పక్కన పెట్టేసుకున్నాను. వేరొక బౌల్ తీసుకొని ఒక 3 ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపలను అయితే తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలానే కొంచెం అంత జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నాను. టేస్ట్కి సరిపడేట్టుగా సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, నేనైతే బాగా ఉడికింది కాబట్టి చేత్తోనే స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే స్మాషర్తో అయినా కూడా స్మాష్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోకపోతే మనకి బాల్ లాగా అవ్వదండి, చేతికి అంటుకుపోతుంది. అందుకోసం చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ వీటిని రౌండ్ బాల్స్లా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లో నేను మొత్తం బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. నేను తీసుకున్న 3 బంగాళదుంపల క్వాంటిటీకి నాకు ఇన్ని అయితే బాల్స్ అయ్యాయండి. చూడండి, మొత్తం బాల్స్ అన్నీ ప్రిపేర్ చేస్తాను కదా. ఇప్పుడు మనం ఒక లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం 1 టేబుల్ స్పూన్ వరకు మైదా తీసుకున్నాను. మైదాలో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా ఎక్కడా ఉండలు లేకుండా ఇలా అయితే కలుపుకున్నానండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్స్లో మనం సాల్ట్ అనేది వేసుకోలేదు. ముందుగా సాల్ట్ వేస్తే ఇది వాటర్ వాటర్గా అయిపోతుందండి. అందుకని ఫైనల్గా లాస్ట్లో అయితే మనం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదా వాటర్లోని మనం ఆలు బాల్స్ ఉన్నాయి కదండి, వాటిని ఈ వాటర్లో అయితే వేసుకోవాలి. వాటర్ మొత్తంలో ఈ బాల్ని అయితే డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి అయితే ఈ బాల్ని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా ఆ పొటాటో బాల్కి అయితే పట్టించుకోవాలండి. చూడండి, చేత్తో తీసుకొని మనం ఇంకొకసారి ప్రెస్ చేసుకుంటే చక్కగా దానికి అతుక్కుంటాయి. మీరు అలా అతికించలేదనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు మనకి విడిపోతాయి అన్నమాట. మనం కార్న్ఫ్లోర్ ఇంకా గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి చక్కగా ఆనియన్ అనేది ఆ బాల్కి కరెక్ట్గా పట్టుకొని ఉంటుందండి. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు విడిపోయే అవకాశం అయితే అస్సలు ఉండదు. చాలా బాగుంటాయి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఏం చేయాలా అని కంగారు పడకుండా బంగాళదుంపలు ఒక పక్క ఉడకబెట్టుకుంటూ ఆనియన్స్ కట్ చేసుకుంటే ఈ రెసిపీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఆలు బాల్స్ని అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం తక్కువగా అయితే వేసుకోండి. ఇక్కడ నేను నాకు పట్టినన్ని వేసుకున్నాను. వీటిని ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు రెగ్యులర్గా చేసుకునే పకోడీ తిని తిని బోర్ కొడితే ఇలా వెరైటీగా ఆలు పకోడాని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అండ్ అలానే మీకు టైం కుదిరితే మన ఛానల్లోకి వెళ్ళి ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you so much for watching my channel friends. Bye bye.